Hello friends, welcome back to our channel. తెలంగాణలో రేషన్ లబ్ధిదారుల సంఖ్య 3 కోట్లు దాటినట్లు సివిల్ సప్లై అధికారులు తెలిపారు. 2 లక్షలకు పైగా కొత్త కార్డులు, 29 లక్షలకు పైగా కొత్త సభ్యులు రేషన్ కార్డులో చేర్చినట్లు తెలిపారు. ప్రస్తుతం 79.49% కుటుంబాలు రేషన్ కార్డులున్నాయన్నారు. కొత్త కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని త్వరలోనే మంత్రులు, ఎమ్మెల్యేల ద్వారా అట్టహాసంగా నిర్వహించనున్నట్లు తెలిపింది. తెలంగాణ కొత్త రేషన్ కార్డులపై బిగ్ అప్డేట్. రాష్ట్రంలో రేషన్ లబ్ధిదారుల సంఖ్య గణనీయంగా పెరిగింది. దీంతో లబ్ధిదారుల సంఖ్య 3 కోట్లను దాటింది. కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడం ద్వారా మే నెలాఖరు నాటికి మొత్తం లబ్ధిదారుల సంఖ్య 3,11,28,921కి చేరుకున్నట్లు సివిల్ సప్లై శాఖ అధికారులు తెలిపారు. ఈ ఏడాది జనవరి 26న రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ ప్రారంభమైంది. ఇదే సమయంలో పాత కార్డుల్లో కొత్త పేర్ల నమోదు కూడా పౌర సరఫరాల శాఖ అవకాశం కల్పించింది. దీనికి అనుగుణంగా మీ సేవా కేంద్రాలతో పాటు కులగణన సర్వే ద్వారా పెద్ద సంఖ్యలో దరఖాస్తులు అందాయి. అందిన దరఖాస్తులను పరిశీలించిన అధికారులు జనవరి 26, ఫిబ్రవరి 28, ఏప్రిల్ 24, మే 23 తేదీల్లో 4 విడతల్లో కొత్తగా 2,03,156 రేషన్ కార్డులను మంజూరు చేశారు. అలాగే 9 విడతల్లో పాత కార్డుల్లో 29,81,356 మంది కొత్త సభ్యుల పేర్లను నమోదు చేశారు. రేషన్ కార్డుల మంజూరు ఒక నిరంతర ప్రక్రియ అని, ఇంకా పెద్ద సంఖ్యలో పరిశీలించాల్సిన దరఖాస్తులు ఉన్నాయని పౌర సరఫరాల శాఖ అధికారులు వెల్లడించారు. కులగణన సర్వే ప్రకారం రాష్ట్రంలో మొత్తం కుటుంబాల సంఖ్య 1,15,71,457. ప్రస్తుతం పాతవి కొత్తవి కలిపి మొత్తం 91,98,438 ఆహార భద్రతా కార్డులు ఉన్నాయి. ఇది మొత్తం కుటుంబాలలో 79.49% కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయని విషయాన్ని వెల్లడిస్తోంది. తెలంగాణలో ఉచిత సన్నబియ్యం పథకం ప్రారంభమైన వేళ వీరందరికీ ప్రభుత్వం లబ్ధి చేకూర్చనుంది. కొత్తగా మంజూరైన రేషన్ కార్డుల మంజూరు పత్రాలను స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేల ద్వారా లబ్ధిదారులకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.